అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. ఈరోజు వీడియో దసరా దేవీ నవరాత్రుల సందర్భంగా నాలుగో రోజు ఈరోజు గారెలేస్తున్నాను ప్రసాదంగా నైవేద్యం పెట్టడానికి. ఇలా చక్కగా అమ్మవారికి మీరు కూడా చేసి పెట్టండి నైవేద్యం. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. రెండు వందల యాభై గ్రాములు మినపగుళ్ళు తీసుకున్నాను. వాటిని ఒక గిన్నెలో పోసుకుని నీళ్లు పోసి చక్కగా శుభ్రంగా కడగండి. కడిగినాక మళ్ళీ గిన్నె నిండా నీళ్లు పోసుకుని పక్కన పెట్టండి. నాలుగు నుంచి ఐదు గంటలు పప్పుని నాననివ్వండి. మరి మూడు గంటల లోపు అలా నాలుగు గంటల లోపు నానితే బాగోదు. నాలుగు గంటల పైగా ఐదు గంటల లోపు నానితే మినపగుళ్ళు గారెలు చక్కగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను రోట్లో పిండి రుబ్బుతున్నాను. నీళ్ళన్నీ వంపేసి అలా మినపగుళ్ళు వేసుకుని అల్లము పచ్చిమిరపకాయలు వేసి రుబ్బుకోవాలి. కాస్త నలిగినాక ఉప్పు వేసుకోవాలన్నమాట. రోట్లో రుబ్బితే గారెలు చాలా బాగుంటాయి. అలానే అందరికీ అందుబాటులో ఉండదు కదా రోలు. మిక్సీలో వేసుకున్నారనుకోండి, కొంచెం కొంచెం నీళ్లు పోసి మెత్తగా రుబ్బుకుంటే, అంటే ఎక్కువ పోయకూడదు, ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు పడతాయి అట్ట, అంతకు మించి పోయకూడదు మిక్సీలో వేసినప్పుడు. అలా మెత్తగా రుబ్బుకుని గారెలు వేసుకోవచ్చు. గ్రైండర్ ఉన్నళ్ళైతే రుబ్బుకోవచ్చు, అలా ఎలా అయినా సరే. ఇప్పుడు నేను పిండి రుబ్బుకొచ్చినాక ఇది కొంచెం నురుగారింది చూడండి. ఒక గంట పట్టింది నాకు టైం వేయటానికి, వేరే వాళ్ళు వచ్చారు అందుకని పిండి అక్కడే పెట్టేశాను. పెట్టి తర్వాత వేసాను అనమాట. పిండిని ఒకసారి కొంచెం కలిపి పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసి దాన్ని కాగనివ్వండి. ఈలోపు ఆ పిండిని మళ్ళీ ఇంకొకసారి తడి చేయి చేసుకుని పిండిని బాగా కలుపుకోండి. ఇలా నిలవ ఉన్నప్పుడు బాగా కలపాలన్నమాట. అప్పటికప్పుడు వేసుకుంటే అంత ఇదేముండదు, కానీ కొంచెం ఒక గంట టైం పట్టింది కదా, కానీ కండ్ర వస్తుంది పిండి. ఈరోజైతే కండ్ర రాలేదు, పప్పు బాగున్నాయి అన్నమాట. గారెల పిండి ఎక్కువసేపు నిలువ ఉంటే కొంచెం కండ్ర వస్తాయి, కానీ రాలేదు, చాలా బాగున్నాయి గారెలు. ఆయిల్ పేపర్ మీద చేస్తున్నాను నేను. అరిటాకైనా సరే పాల కవర్ అయినా మీకు వీలొచ్చినట్టు చేసుకోండి. ఇప్పుడు చాలా రకాలుగా చేస్తున్నారు గారెల్ని, అలా చేయండి. ప్రతిసారి చెయ్య తడి చేయి చేసుకుని పిండి తీసుకుని గారెలు చేస్తే గారెలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం పిండి ఆయిల్లో వేసి చూడండి నూనె కాగిందా లేదా అని. నూనె చక్కగా కాగిందనమాట. గారెలు ఇలా వేసుకోవాలి.
ముందు వేసిన గారెల్ని ఒక్కోటి తీసి పక్కన పెడుతున్నాను అలా కాలినాక, ఎందుకంటే నేను రెండోసారి వేస్తాను గారెల్ని. అటు రెండోసారి వేసి గారెలు కాలిస్తే చక్కగా లోపల గుల్లదేలుతాయి, పైన ఎర్రగా కాలి చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడైనా అంతే చేస్తాను. ఇప్పుడు వాటిని ముందు తీసి పెట్టినవి ఇప్పుడు మళ్ళీ ఆయిల్లో వేసుకుని అటు ఇటు తిప్పుకుంటా చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి గారెల్ని. ఉడకాగే వరకు గారెల్ని కాల్చుకుంటే మరుసటి రోజున్నా సరే గారెలు జిగురొస్తాయి కదా, అలా రావు, చాలా బాగుంటాయి అన్నమాట గారెలు. అదొకటి, గారెలు వండంగానే వేడిపోకుండా మూత పెట్టకూడదు. మూత పెట్టామంటే గారెలు పాడైపోతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇవి గారెలు చక్కగా కాలినవి, వీటిని తీసుకోవాలి. చూడండి ఉడుకు ఆగిందనమాట. ఇలా తీసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. చక్కగా ఇంటల్లపాది పూజ చేసుకుని ప్రసాదం తినండి. గారెలు చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. మిగిలిన పిండి కూడా ఇంతే ఇలాగే వేసుకుని గారెలు కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుని కతిమా పిండి కూడా వేసాను. ఇప్పుడు అయిపోయిందనమాట. చూడండి చక్కగా గారెలు ఎంత బాగున్నాయో కదా, చాలా మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయి అన్నమాట. ఇలా మీరు గారెలుండి అమ్మవారికి నైవేద్యం పెట్టి చక్కగా పూజ చేసుకోండి. చాలా బాగా వచ్చినాయి గారెలు. మీకు నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. చూడండి ఎంత బాగుందో కదా గారి, చక్కగా మెత్తగా ఉంది లోపల, పైన కరకరలాడుతూ చాలా బాగుంది గారి. ఇలా మీరు కూడా ఉండి చూడండి, తిని చూడండి.